Welcome to V S B media. నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ అయితే మనం చూద్దాం. ముందుగా ఈనాడు. మెరుపులేని మధ్యంతరం, తాయిలాలకు దూరంగా తాత్కాలిక బడ్జెట్, కొత్త పథకాలు ఏవీ లేవు, పాత పాత స్కీముల విస్తరణకే ప్రాధాన్యం, ఉద్యోగులకు దక్కని ఊరట, ఆదాయపు పన్ను స్లాబులు యథాతథం, ద్రవ్యలోటు తగ్గింపుకే మొగ్గు, అంగన్వాడీలు ఆశాలకు ఆయుష్మాన్ భారత్ వర్తింపు, పెరగని పీఎం కిసాన్ సాయం, ఆహారం ఎరువుల రాయితీలో ఎనిమిది శాతం కోత, మౌలిక వసతుల కల్పనకు పదకొండు పాయింట్ పదకొండు లక్షల కోట్లు, ప్రధానమంత్రి గ్రామీణ్ ఆవాస యోజన కింద ఐదేళ్లలో రెండు కో రెండు కోట్ల ఇళ్లు. మొత్తం బడ్జెట్ కోట్లలో నలభై ఏడు లక్షల అరవై ఐదు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్లు, రెవెన్యూ వసూలు ముప్పై లక్షల ఒక వెయ్యి రెండు వందల డెబ్బై నాలుగు కోట్లు, రెవెన్యూ వ్యయం ముప్పై ఆరు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల యాభై ఏడు కోట్లు, ఇక మూలధన వసూలు పదిహేడు లక్షల అరవై నాలుగు వేల నాలుగు వందల తొంభై నాలుగు కోట్లు, ఇక మూలధన వ్యయం పదకొండు లక్షల పదకొండు వేల నూట పదకొండు కోట్లు. దేశ భవిష్యత్తుకు గ్యారంటీ అన్న మోదీ. ఇక అదేవిధంగా బడ్జెట్లో జవాబుదారితనం, దర్శ దర్శనికత లేవన్న ఖర్గే. నన్నెందుకు ప్రశ్నిస్తున్నారు, ఏపీ ప్రభుత్వాన్ని అడగండి. రైల్వే జోన్ ఏర్పాటులో జాప్యంపై కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. యాభై మూడు ఎకరాల ఎకరాలను రాష్ట్ర ప్రభుత్వం అప్పగించాల్సి ఉందని వ్యాఖ్య. కొత్త కారిడార్లు, సరికొత్త బోగీలు, వందే భారత్ స్థాయికి నలభై వేల సాధారణ కోచ్లు. నాడు రంకెలు నేడు సలాములు. విభజన హామీలపై కేంద్రాన్ని నిలదీసే ధైర్యం లేని సీఎం జగన్. రాష్ట్రానికి పదే పదే మొండి చేయి చూపుతున్న కేంద్ర ప్రభుత్వం. తాజా బడ్జెట్లోనూ అదే పరిస్థితి. సజ్జలకే నూట నలభై కోట్లు, ప్రభుత్వ సలహాదారులకు ఆరు వందల ఎనభై కోట్ల వ్యయం, ఎనభై తొమ్మిది మందికి అంత ప్ర ప్రజాధనం వెచ్చించడం అవసరమా? జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ ధ్వజం. ఇక హెటిరో అరబిందో సమేత జగన్మాయ. కంపెనీల ఏర్పాటు పేరిట నూట యాభై ఎకరాల కైవసం, ప్రతిఫలంగా జగన్ సంస్థలోకి ఇరవై తొమ్మిది పాయింట్ యాభై కోట్ల మళ్లింపు. రెండు వేల పన్నెండు పదమూడు మధ్య సిబిఐ ఛార్జ్షీటు, ఇప్పటికే రెండు వందల అరవై నాలుగు సార్లు వాయిదాలు తీసుకున్న జే గ్యాంగ్. నిందితులకు యావజ్జీవ జైలు శిక్ష పడే అవకాశం అంటూ కథనం. ఒక సామాజిక వర్గానికే పెద్దపీట. నలభై రెండు పోలీస్ సబ్ డివిజన్లో పది మంది ఎస్పీడీఓలు వారే. ఎన్నికల వేళ కీలక పోస్టింగులో అనుకూల అధికారుల నియామకం.
సీఎం సభ కోసం ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్ష వాయిదా. ఈ నెల మూడున జరగాల్సిన పరీక్ష ఇరవై మూడున నిర్వహణ. దెందులూరులోని సభకు బస్సుల కోసమే నిర్ణయం. ఇక ఐదు నుంచి అసెంబ్లీ సమావేశాలు, మూడు లేదా ఐదు రోజుల పాటు సమావేశాలు. ఏడున ఓటన్ అకౌంట్ బడ్జెట్. నీటి విడుదల నీటి విడుదల అధికారం బోర్డుకే. శ్రీశైలం సాగర్ కింద పదిహేను కంపోనెంట్లపై కీలక చర్చ. అన్నీ అప్పగించేందుకు ఏపీ అంగీకారం. విద్యుత్ కేంద్రాల మినహా మిగిలిన వాటిపై తెలంగాణ సానుకూలత. నలభై ఐదు మంది సిబ్బందిని కేటాయించనున్న రెండు రాష్ట్రాలు. కృష్ణా బోర్డు త్రిసభ్య కమిటీ సమావేశంలో నిర్ణయం. అసంబద్ధంగా సిద్ధం. సభ కోసం పచ్చని చెట్ల నరికివేత, రెండు వేల ఎకరాలకు నీరిచ్చే కెనాల్ పూడ్చివేత. ఎటు చూసినా మొండి మొండిమానులు, పూడికలు. గగ్గోలు పెడుతున్న రైతన్నలు, స్థానికులు. సభయ్యాక కాల్వను బాగు చేస్తామన్న నేతలు, మీ మాట ఎవరు నమ్ముతారంటున్న రైతులు. ఏలూరు జిల్లాలో రేపు వైసీపీ బహిరంగ సభ. విశాఖపై జగన్ ప్రేమ ఇదేనా? రైల్వే జోన్కు నాలుగున్నరేళ్లుగా భూములేవని వైనం. స్వయంగా కేంద్ర మంత్రి వెల్లడి. జోన్కు యాభై మూడు ఎకరాలు ఇవ్వలేరు, కానీ రాజధాని చేస్తారట చేస్తారట. ఋషికొండకు గుండు కొట్టి నాలుగు వందల యాభై కోట్లతో విలాసాల ప్యాలెస్. ఉత్తరాంధ్ర సెంటిమెంట్ జోన్పై మాత్రం అంతులేని నిర్లక్ష్యం. విశాఖలో దోచుకున్న భూములో యాభై మూడు ఎకరాలు పదో వంతైనా కాదు. వారంలో భూములిస్తే మర్నాడే శంకుస్థాపన చేస్తామన్న కేంద్రం. అయినా పట్టరా పట్టని రాష్ట్ర ప్రభుత్వం. ఎలక్షన్ వేళ కరెన్సీ మేళ. ఒకే రోజు వేర్వేరు చోట్ల పన్నెండు కోట్ల పట్టివేత. నెల్లూరు జిల్లాలో ఏడు పాయింట్ ఇరవై మూడు కోట్లు, తిరుపతిలో ఐదు పాయింట్ పన్నెండు కోట్లు జప్తు. భీమవరంలో ఆరు కేజీల బంగారం స్వాధీనం, పద్నాలుగు మంది అరెస్ట్. సొంత మనుషులకే పోలీస్ సబ్ డివిజన్లు. రాష్ట్రంలో నూట నలభై నాలుగు బోర్డు నియంత్రణలోకి శ్రీశైలం సాగర్. రెండు రాష్ట్రాల అంగీకారం. విద్యుత్ కేంద్రాల మినహా పది కంపోనెంట్ల అప్పగింత. ప్రతి చోట ఇరు రాష్ట్రాల నుంచి ఒక్క ఉద్యోగి. త్రిసభ్య కమిటీ నిర్ణయం మేరకే నీటి విడుదల. సాగర్ వరకే సిఆర్పిఎఫ్, కేఆర్ఎంబి భేటీతో నిర్ణయం. సజ్జల ఖాతాలోకి నూట నలభై కోట్లు. మొత్తం సలహాదారులకు ముట్ట చెప్పింది ఆరు వందల ఎనభై కోట్లు. ఏ అర్హతతో ఈ పదవులు ఇచ్చారు? ఏ పద్దు కింద ఈ జీతభత్యాలు? వారి పేర్లైనా మీకు గుర్తున్నాయా? సీఎం జగన్పై జనసేన నేత నాదెండ్ల ఫైర్. అచ్చెన్నపై ఛార్జ్షీటుకు గవర్నర్ అనుమతి తీసుకున్నారా? సెక్షన్ పంతొమ్మిది ప్రకారం అది తప్పనిసరి. ఈఎస్ఐ కేసులో ఏసీబీ కోర్టు స్పష్టీకరణ. అనుమతి దక్కలేదన్న అక్కర్లేదన్న ప్రభుత్వ న్యాయవాదులు. అలా సుప్రీంకోర్టు తీర్పులుంటే సమర్పించాలని న్యాయవాది న్యాయాధికారి ఆదేశం.
శిరోముండనం కేసులో వైసీపీ నేతలకు హైకోర్టు షాక్. నిందితులపై కేసు కొట్టేందుకు కొట్టేసేందుకు నిరాకరణ. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన సీతారాం సీత సీతానగరం పోలీస్ స్టేషన్ ఘటన. వీసా ఫీజులకు భారీగా పెంచిన అమెరికా. ఇక సాక్షి, వేసుకుందాం వందకు వంద. మొత్తం బడ్జెట్ నలభై ఏడు లక్షల అరవై ఐదు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్లు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్. ఇక కడప గడ్డపై ఓ కపట నాటకం, తెరపైకి సౌభాగ్యమ్మ, సూత్రధారి కుటీల నీతి చంద్రబాబు, పాత్రధారులు షర్మిల, సునీత, బీటెక్ రవి, సీఎం రమేష్ తదితరులు. ఉమ్మడి ప్రాజెక్టులు అప్పగించేందుకు ఓకే. త్రిసభ్య కమిటీ భేటీలో అంగీకరించిన రెండు రాష్ట్రాలు ఈఎన్సీలు. ఏపీలోని ఏపీలోని ఆరు, తెలంగాణలోని తొమ్మిది అవుట్లెట్ల నిర్వహణ బాధ్యత కృష్ణా బోర్డుదే. విధి విధానాల సమీక్ష అనంతరం శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులు కృష్ణా బోర్డు ఆధీనంలోకి. ఏపీ తాగునీటి అవసరాలకు తక్షణం రెండు టీఎంసీల విడుదల విడుదలకు అంగీకరించిన త్రిసభ్య కమిటీ. కృష్ణా జలాలపై రాష్ట్ర హక్కులకు పోరాడి పరిరక్షించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అంటూ కథనం. ఇవి ఈరోజు పత్రికలోని ప్రధాన వార్తలు.